నమస్కారం లచ్చన్న. లచ్చన్న, ముఖ్యంగా ఎన్టీఆర్ గారు మిమ్మల్ని ఈ విధంగానే పిలుస్తుండేనా?
లక్ష్మణ్ అనే పిలిచిండు.
మొదట్లో లక్ష్మణ్ అని పిలిచిండు.
ఏం పేరు అంటే మీ పేరు అంటే లక్ష్మణ్ సార్ అన్న. అట్లనే అట్లనే పిలిచిండు ఆయన. ఎప్పుడు ఎన్టీ రామారావు భార్య బసవతారకమ్మ కారులో కూర్చున్నదో
ఓకే.
అప్పుడు ఆమెకు డోర్ తెరిస్తే కారులో కూర్చున్నది. మళ్ళీ డోర్ పెట్టి కారు స్టార్ట్ చేసి మూవ్ అయినా. మూవ్ కాగానే నీ పేరు ఏం పేరు అయ్యా అన్నది. అమ్మ నా పేరు లక్ష్మణ్ అమ్మ అన్న.
ఓకే.
రామన్నకు లచ్చన్న దొరికిండు అని ఆమె పెట్టింది లచ్చన్న.
ఓకే ఓకే సరిగ్గా సరిపోయింది,
ఇద్దరికి సరిపోయిందండి, మంచిగా దొరికిండు రామన్నకు లచ్చన్న అని అనగానే సార్ నవ్విండు. ఆహాహా లచ్చన్న, ఇప్పటి సంది పేరు లచ్చన్ననే.
ఓకే.
అంటే ఆయన చనిపోయే మటుకు కూడా లచ్చన్న తప్ప వేరే పేరు పిలవలే,
లచ్చన్న అని పిలుస్తుండే,
లచ్చన్ననే పిలుస్తుండే, అంత ఆప్యాయంగా పిలుస్తుండే. ఆసుంటి మనిషి ఈసారి మన దగ్గర లేడు.
కానీ అంత పెద్ద మనిషి, అంత పెద్ద మహానుభావుడు, ఇప్పటికీ ఆయన గురించి తెలియని వాళ్ళు ఉండరు ఈ జనరేషన్కి కూడా.
అసలు గుర్తుపట్టరు ఆయన, ఎవరు గుర్తుపట్టరు ఇప్పుడు.
అన్నగారి దగ్గర పనిచేయడానికి ఏ విధంగా అవకాశం దొరికింది?
నాది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్, మాది గవర్నమెంట్ డ్రైవర్ని నేను.
మీది?
అందరి దగ్గర మా డ్రైవర్లే ఉంటారు, మినిస్టర్ల దగ్గర, గవర్నర్ దగ్గర, అంతా మా దగ్గరే
ఓకే. మీ రిక్రూట్మెంటే driver recruitment.
Driver recruitment.
Okay.
అయితే అట్లా నన్ను సెలెక్షన్ చేసి పంపించారు. అయితే ఐదుగురం పోయినాం మేము. అందులో నేను జూనియర్, సీనియర్లు నలుగురు ఉన్నారు, ఐదో మనిషి నేను జూనియర్. అంటే అప్పటికి 10 ఏళ్ళు 15 ఏళ్ళ సర్వీస్ అయింది నాది. వాళ్ళకి 25 ఏళ్ళు 20 ఏళ్ళు సర్వీస్ వాళ్ళది.
ఓకే.
అయితే అందరి పేర్లు అడిగిండు.
గుర్తుందా పేర్లు ఏమేమి ఉన్నాయో గుర్తుందా? వేరే వాళ్ళే?
ఒక ఆయన దాస్, ఇక్బాల్, యూసుఫ్,
దాస్, ఇక్బాల్, యూసఫ్,
నేను లక్ష్మణ్.
లక్ష్మణ్.
అంటే లైన్గా నిలబడ్డామాడ. అయితే లక్ష్మణ్ మీరు ఉండండి, మీరు అందరు వెళ్ళిపోండి అని అలా పంపించేసిండు.
ఓకే.
పంపించాక నేను అప్పుడే అన్నా, ఆయనతో మాట్లాడింది ఫస్ట్ టైం నేను, సార్ వాళ్ళు సీనియర్లు సార్, మీరు వాళ్ళని పంపించి జూనియర్లు నన్ను పెట్టుకుంటుర్రేమి, వాళ్ళు బాధపడతారు సార్ అంటే.
డైరెక్ట్ అన్నారు ఆ రోజే?
ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడాడు.
భయమే లేదా అట్లా మాట్లాడుతుంటే?
నాకు మీరు నచ్చిర్రండి, మీరు ఉంటారా, మీరు ఆర్డర్ ఇస్తే ఉంటా సార్, కానీ వాళ్ళు సీనియర్లు సార్, వాళ్ళకు వదిలేసి నన్ను ఎట్లా పెట్టుకుంటారు సార్ అంటే, నాకు మీరు నచ్చిర్రండి, మీరు ఉండండి. సరే సార్ ఉంటాను.
ఓకే. కానీ ఎన్టీఆర్ గారికి చాలా దైవభక్తి, చాలా వరకు కూడా ఇతర రాష్ట్రాలకు పోయి ఒకసారి కాశ్మీర్లో ఆయన ఒక అమ్మవారి దగ్గర అమ్మవారి అష్టోత్తరం చదివిండని కూడా నేను ఒక వార్త చదివాను అప్పట్లో.
అప్పుడు ఆడ కాశ్మీర్లోనే షూటింగ్ అవుతున్నది.
ఓకే.
మొత్తం బర్బతలు ఉన్నాడు, ఖాళీ లుంగి కట్టుకొని కూర్చున్నాడు. మంచు, అంత అంత మంచులో చల్లగా ఉండు ఆయన అట్లనే ఉన్నాడు.
అంత మంచులో,
అంత హీట్ బాడీ అయినది. నేను దాంట్లో చూసిన ప్రెస్లో,
అదే మీడియాలో చూసిన.
వీడియోలో
అంతే, అంత దైవభక్తి ఉంది కాబట్టి మీ పేరుని కూడా పసిగట్టిండు.
అంతే అంతే.
లక్ష్మణ్ అనే వ్యక్తి నాకు సరిగ్గా నాకు సపోర్టివ్గా ఉంటాడు అని అనుకుండొచ్చు, ఆయన పసిగట్టిండు.
అంతే. ముంగటి చూపు తెలుసు, ముందు చూపు తెలుసు.
ముందు చూపు తెలుసు, అంటే బాగా అమ్మవారి ధ్యానంలో దైవభక్తి.
ధ్యానము, దైవభక్తి కూడా ఆయన జస్ట్ కళ్ళు మూసుకుంటే అంతే, మళ్ళీ ఎదుగా కంప్లీట్ చేసే రోజు లేదు.
ఉమ్, ఉమ్,
జస్ట్ కొద్దిసేపే.
ఉమ్,
ఆయన పూజ చేస్తూ కూడా 2 నిమిషాలే.
ఉమ్,
అన్ని పూజ దగ్గర అన్నీ రెడీ పెడతారు,
ఉమ్,
పూలు అన్నిటికీ దేవతలకు అన్నిటికీ ఆర్లు వేస్తారు, కొబ్బరికాయలు పెడతారు, మొక్కుతోడు కొబ్బరికాయలు తీసి కొట్టేస్తాడు అంతే, మొక్కుతోడు అంతే.
ఉమ్.
2 నిమిషాల పని అయినది, ఎక్కువ కూడా చేయడు.
సో మీ రిక్రూట్మెంట్ అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే డ్యూటీకి ఏ టైంకి రమ్మని చెప్పిండు అన్నగారు?
8 గంటలకు రండి అన్నాడు.
8 గంటలకి. ఓకే.
స్టార్టింగ్ అప్పుడు 8.
ఉమ్. మీరు పోయే వరకు ఏం చేస్తుండ్రు నెక్స్ట్ డే?
7 గంటలకు వెళ్ళిపోతుంటే నేను.
ఉమ్,
కారు ఆడనే ఉంటుండే, కారు తీసుకొని పోతుంటుంటే. స్టార్టింగ్ కార్ అయితే వద్దన్నాడు.
ఉమ్,
మా దగ్గర కార్లు చాలా ఉన్నాయండి, నేను మా మేడంకు కూడా ఇస్తారు సార్ ఒక కారు అంటే, అక్కర్లేదండి మాకు కార్లు ఉన్నాయి, ఒక కారు చాలు అన్నాడు.
ఉమ్. గవర్నమెంట్ కార్ అవసరం లేదన్నాడు, ఒక్కడు చాలు అన్నాడు.
ఒక్కటి చాలు అన్నాడు.
ఉమ్,
తర్వాత గవర్నమెంట్ కారు కూడా తీసుకోలే,
ఉమ్,
ఈ కారు వాడండి సార్ అంటే మంచి సార్ అని. వాళ్ళ అబ్బాయిది కారు అది, ఈ కారు వాడండి అంటే తోలుతారంటే తోలుతా సార్, మీరు ఏది చెప్తే అది చెప్తాను.
ఉమ్.
ఆ కారు ఏదో తోలు.
అసలు ఆయన రోజు 3 గంటలకు లేస్తారని చెప్పి చాలా మంది అంటుంటారు.
3 గంటలకు కాదు, 2 గంటలకు లేస్తాడు కరెక్ట్.
2 గంటలకే?
2 గంటలకు లేస్తాడు.
ఓకే.
లేచి ఆయన కార్యక్రమం చేసుకొని 3, 3:30కు దాని మీద వచ్చి కూర్చుంటాడు మేకప్ మీద.
ఉమ్, ఓకే.
మేకప్ అయినది 2 గంటలు అవుతుంది మేకప్.
మేకప్ అంటే సీఎంగా ఉన్నప్పుడు కూడా మేకప్ వేసుకుంటాడనా? సినిమాలలో ఉన్నప్పుడు?
సినిమాలో ఉన్నప్పుడు.
ఓకే, నేను మీరున్నప్పటి నుంచి అడుగుతున్నా.
లేలే, నేను ఉన్నప్పుడు విశ్వామిత్ర షూటింగ్ అయింది, మేజర్ చంద్రకాంత్ షూటింగ్ అయింది, 2 షూటింగ్లు అయినాయి.
అయిందా? అవును. ఉమ్,
అప్పుడు చేతన్ రథం తీసుకొని పోతుంటుంటే షూటింగ్కి.
షూటింగ్కి. ఉమ్,
మేజర్ చంద్రకాంత్ మన మోహన్ బాబు ఫిలిం
ఉమ్. అవును, హీరో, మెయిన్ హీరో.
అయితే 3 గంటలకు పోతుంటుంటే చేతరథం తీసుకునే పోతుంటుంటే నాచారం పోతుంటుండే. స్టూడియోలో 3 గంటలకు కూర్చుంటుండే ఆడ.
ఓకే.
4 గంటలకు బయటకు వస్తుండే మేకప్ వేసుకొని.
ఓకే. అంటే ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు బయలుదేరుతుండే?
2, 2:30కు.
అప్పుడు కోటిలోనా ఇంట్లోనా?
కోటిలో ఉండిపోయాడు. అయితే మోహన్ బాబు అప్పుడు ఇక్కడ ఉన్నాం రోడ్ నెంబర్ 13లో.
ఓకే, ఇక్కడే.
అక్కడ లేము ఇప్పుడు, రోడ్ నెంబర్ 13లో ఉన్నాం. మోహన్ బాబు అన్న రేపు నేను వస్తానా అంటే రండి బ్రదర్ అన్నాడు. ఆయన టైంకు రాలే, మేము వెళ్ళిపోయినాం. షూటింగ్ అయిపోయింది, మేకప్ అయిపోయింది, షూటింగ్లోకి పోతున్నాడు. అప్పుడు వచ్చిండు ఆయన. అయితే లాస్ట్ మటుకు కూడా ఆయన ఒక్కసారి కూడా రాలే. నేను వస్తానయ్యా, నేను తీసుకుపోతాను మీకు అని, ఓకే బ్రదర్ అంటాడు అంతే.
అంతే, కానీ ఆ టైంకి రాడు.
టైంకు రాడు, మోహన్ బాబు మేము వెళ్ళిపోతుంటుంటే.
లేట్ వస్తారు మోహన్ బాబు. ఓకే, ఏ టైంకి? 2:30కి వెళ్ళిపోతున్నానా?
2:30కి వెళ్ళిపోతాం ఆడ. 3 గంటలకు సీట్ మీద కూర్చుంటాడు.
ఓకే.
4:30కు బయటకు వస్తాడు.
బయటకు వస్తాడు.
5 గంటలకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
వస్తుండేనా మోహన్ బాబు అప్పటికి?
అప్పుడు తర్వాత వస్తుండే, మెల్లగా వస్తుండే.
మెల్లగా వస్తుండే. ఏమనకపోతుండేనా?
అన్న లేట్ అని, ఓకే బ్రదర్ అంటుండే అంతే.
అంతే, it's okay,
okay అంతే. కానీ ఎప్పుడు కంప్లీట్ పిక్చర్ కంప్లీట్ అయిపోయినా కానీ ఒక్కసారి కూడా తీసుకోపోలే.
ఒక్కసారి మోహన్ బాబు పొద్దున్న వచ్చి తీసుకోవాలి.
పొద్దున్న రాలే.
మీరే తీసుకోపోతుండే.
నేనే తీసుకోపోతుండే, నేనే తీసుకొని వస్తుంటే. అట్లా ఆయన దగ్గర.
సార్ 2:30కు లేస్తే ఎప్పుడు పడుకుంటుండే ఆయన? సాయంత్రం, సాయంకాలం 7 గంటలకి
7 గంటలకు పండుతుండే. సాయంత్రం 7 గంటలకు పండుకుంటుంది.
అంతే.
7 గంటలకు ఎవరు ఉండొద్దు,
పనులు ఎవరు ఉండొద్దు,
పనులు ఎవరు ఉండొద్దు, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒక సెంట్రీ ఉండాలి అంతే.
అంతే.
ఆడ పట్టుకొని ఒక సెంట్రీ నిలబడుతుంటే గేట్ దగ్గర అంతే.
అంతే.
ఎవ్వరు ఎవ్వరు అందరినీ పంపించేస్తుండే.
గన్ మ్యాన్లు ఎవరు ఉండొద్దు. ఉంటే ఏమంటుండే? ఉంటాం సార్ మేమంటే.
అక్కర్లేదండి వెళ్ళిపోండి మీరు. ఇక అప్పటికైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఓ నలుగురు ఉంటుంటారు ఇంకా సైడ్లో
బయట, ఆయనకు తెలియకుండా
ఇంకా పోయి ఉంటుంటారు అంతే. ఎనీ టైం రాగల అని.
సీఎం అంటే అధికార కార్యక్రమాలు అవి ఇవి ఉంటాయి కదా.
మధ్యాహ్నం 1 గంటల మటుకు ఫినిష్.
అంతే.
పొద్దుగాల 8 గంటలకు పోతుంటాం సెక్రటరేట్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.